Hello friends, welcome to my channel. Today's recipe మనకి స్పాంజ్ దోశ బ్రేక్ఫాస్ట్ కండి. స్పాంజ్ దోశ కొబ్బరి పచ్చడి. ఇది ఎలా కా ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ప్రాసెస్. ఈ సాఫ్ట్ దోశకి మనం కావాల్సిన పదార్థాలు అనుకున్నాం కదా. ఈ గ్లాస్ ఉంది కదండి, ఒక చిన్న గ్లాస్, ఏ గ్లాస్ అయినా కప్పు అయినా మీ ఇష్టం, ఏ గ్లాస్తో తీసుకుంటే ఆ గ్లాస్తోనే. దీంతో ఒక రెండు గ్లాసులు బియ్యం వేసుకున్నాను నేను. అలాగే అదే గ్లాస్ కొలతతోటి ఇంకో గ్లాసు అటుకులు అండి. అటుకులు కొంచెం గట్టి అటుకులు ఉంటాయి కదా, ఆ అటుకులు వేసుకోండి. దీంతోనే ఒక హాఫ్ గ్లాసు హాఫ్ గ్లాసు మినప్పప్పు, ఇవన్నీ వేసుకొని బాగా కడిగి దీంతో పాటు కొద్దిగా మెంతులు కూడా వేయండి. దీన్ని శుభ్రంగా వాటర్ వేసి బాగా కడగండి రెండు మూడు సార్లు. కడిగి నీళ్లు పోసుకొని మళ్ళీ ఒక పది నుండి పన్నెండు గంటలు, అంటే ఇప్పుడు మనం ఎయిట్ ఓ క్లాక్ వేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వేసుకుంటే మళ్ళీ నైట్ ఎయిట్ ఓ క్లాక్కి శుభ్రంగా కడిగి మెత్తగా రుబ్బేసి అలా ఉంచేసుకోండి. అంటే మనం మెత్త పేస్ట్ చేసి ఫర్మెంటేషన్ కోసం అలా ఉంచి రేపు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవచ్చు. కరెక్ట్గా టైం అంటే అదే. అలా చేసుకుంటే మనకి ఈ ఫర్మెంటేషన్కి, నానటానికి, సోకింగ్కి అన్నిటికీ టైం సరిపోతుంది. దోశలు కూడా ఈ మనకి స్పాంజ్ దోశలు కానీ మామూలు దోశలు అయినా ఏవైనా సరే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇది రెండు సార్లు కడుగుతాము. ఇలాగ వాటర్ వైట్గా వచ్చే వరకు, తేటగా కనపడే వరకు కడిగి శుభ్రంగా మూత పెట్టేసి ఒక సైడ్ పెట్టేసేయండి. ఒక ట్వెల్వ్ అవర్స్ అయితే మనం ఎయిట్ ఓ క్లాక్ వేసుకుని టైం చూసుకోండి, ఎయిట్ టు ఎయిట్ పన్నెండు గంటలు అయిపోతుంది. పన్నెండు గంటలు సోక్ చేసి మరో పన్నెండు గంటలు రుబ్బిన తర్వాత మళ్ళీ మరో పన్నెండు గంటలు, పది నుండి పన్నెండు గంటలు అయితే ఎనిమిది అట్లా పర్వాలేదు. ఒక సిక్స్ అవర్స్ అబవ్ మాత్రం నానాల మస్ట్ అండ్ షుడ్గాను. ఇప్పుడు వీటిని నానబెట్టేసాం కదా, వీటిని ఒక పక్కన ఉంచుకుందాం మనం. ఇవి బాగా నానిపోయినాయండి. ఇవి మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పిండి చేసుకుందాం.
దాన్ని మిక్సీలో మెత్తగా పిండి పట్టేసుకున్నాము. ఎంత మెత్తగా చేసుకుంటే అంత దోశలు మనకి అంత సాఫ్ట్గా వస్తాయి. ఇది సాఫ్ట్ దోశ అంటే స్పాంజ్ దోశ అనమాట. దీన్ని ఇప్పుడు ఫర్మెంటేషన్ కోసం మనం ఒక ట్వెల్వ్ అవర్స్ ఆగాలి. మార్నింగ్ చేద్దాము మనం. ఇదిగోండి sponge sponge dosa batter ready అయిపోయింది. దీనిలో మనకి ఏంటంటే రెండు గ్లాసులు బియ్యము, తర్వాత ఒక గ్లాసు మనం ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాస్తోనే కొలత, రెండు గ్లాసులు బియ్యము, ఒక గ్లాసు అటుకులు, ఒక హాఫ్ గ్లాసు మినపప్పు అండి. ఈ మూడు కలిపి నానబెట్టుకొని మనం ఒక పన్నెండు గంటలు నానబెట్టిన తర్వాత మనం బాగా మెత్తగా పేస్ట్ చేసుకున్నాము. పేస్ట్ చేసుకొని రాత్రి పేస్ట్ చేసుకొని పెట్టుకుని మార్నింగ్కి బ్యాటర్ రెడీ అవుతుంది, మాకు ఫర్మెంటేషన్ అయిపోతుంది. దీంతో మనం స్పాంజ్ దోశలు వేసుకుందాము. ఇదిగోండి పెనం పొయ్యి మీద పెట్టుకున్నాను నేను. కొంచెం వాటర్ వేసేసి చాలండి పెనము. ఇప్పుడు మనం ఒక గ్లాస్ పిండితో చూడండి ఒక చిన్న గరిటెడు, వన్ అండ్ హాఫ్ గరిటె పిండి థిక్గా వేసుకుందాము. చూడండి ఇప్పుడు హోల్స్ పడ్డాయి కదా, హోల్స్ పడిన తర్వాత నేను నెయ్యి తీసుకున్నాను. నెయ్యిని ఇలాగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. అంటే పెనం స్టవ్ మూత పెడదామండి ఒక రెండు నిమిషాలు. చూడండి కాలిపోయింది స్పాంజ్ దోశ. ఈ వైపు కూడా కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టిన అవసరం లేదు. కొంచెం వన్ మినిట్ కాలితే చాలండి వెనక వైపు. మళ్ళీ రెండోది వేద్దాం. కొంచెం హోల్స్ పడిన తర్వాత మళ్ళీ కొంచెం నెయ్యి వేసేసి మూత పెడదాం.
చూడండి, రెండో దోశ కూడా రెడీ అయిపోయింది మనకి. ఇది వేసుకుని ఇలా కాస్త కొబ్బరి చట్నీ వేసుకున్నాం అనుకో, కాంబినేషన్ అదిరిద్ది. స్పాంజ్ దోశ కొబ్బరి పచ్చడి చూసారుగా, ఈజీగా చేసుకోవచ్చు మనం. చూసారు కదా, మనకి బ్రేక్ఫాస్ట్ కింద అవి స్పాంజ్ దోశ కొబ్బరి పచ్చడి ఎంత బాగుంటాయో అంటే టేస్ట్ బాగుంటుంది. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎందుకంటే మన కొబ్బరి పచ్చడి స్పాంజ్ దోశ ఎంత స్పాంజ్ స్మూత్గా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది చేయటం ఎంత ఈజీగా చేసుకున్నాను చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.